ఎలా ఉంటుందనేది. నెక్స్ట్ వచ్చేసి మనము డోలా శారీస్ చూస్తున్నామండి. విత్ కంచి బోర్డర్ ఉంది, ఆఫర్ల మీద ఆఫర్లు ఇస్తున్నారు.
చాలా కలెక్షన్
ఇప్పుడు మనం డిజిటల్ ప్రింట్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ గా కూడా ఉంది.
ఈ రోజు మనం వచ్చేసాము సీతా శారీస్ కండి. ఇంతకు ముందు కూడా వీడియోస్ చేసాము, ఇక్కడ నుంచి మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. మళ్ళీ ఫెస్టివల్ సీజన్ వచ్చేసింది కాబట్టి మళ్ళీ కలెక్షన్ అయితే తెప్పించేశారు. ఒకసారి ఇక్కడ చూడొచ్చు మనము Sita sarees Christmas and new year Sankranti సందర్భంగా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారండి. భారీ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. డైలీ వేర్ శారీస్ వచ్చేసి 179, అలాగే రెండు ముక్కల చీరలేమో 149, వర్క్ శారీస్ ఏమో 599. ఇలా మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. అలాగే మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చెప్తానండి. మనకి గుణదల గాంధీ బొమ్మ సెంటర్ వస్తుంది అనమాట. మీరు ఒకవేళ వచ్చేటప్పుడు కరెంట్ లొకేషన్ సెండ్ చేయమన్నా చేస్తారు. విశ్వభారతి స్కూల్ కి ఆపోజిట్ లోనే ఉంటుంది. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఆఫర్స్ ఏంటో, కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం.
ఓకే, వచ్చేసామండి. చాలా రోజులు అవుతుంది మేడం ని చూసి. మేడం బాగున్నారా?
బాగున్నావమ్మా.
నమస్తే.
నమస్తే రా, మీరు బాగున్నారా?
బాగున్నామండి. ఏంటి చాలా కలెక్షన్ ఉంది, ఆఫర్ల మీద ఆఫర్లు ఇస్తున్నారు.
ఇప్పుడు పండగలు కదమ్మా, స్టాక్ అయితే తీసుకొచ్చాము కొత్తవి.
అవును,
ఆఫర్స్ కూడా చాలా ఉన్నాయి.
అవును, ఆఫర్స్ బాగున్నాయి, క్వాలిటీలు కూడా బాగున్నాయి. ఇవి ఎంత?
ఇవి బ్లౌజ్ లేని శారీస్ అమ్మా, ఓన్లీ శారీ వచ్చింది మనకి.
ఓకే,
250 అమ్మాయి ఇప్పుడు మనకి ఆఫర్లు అయితే 170 పెట్టాంరా.
170, 170ఏనా?
170 అంతే.
నేను అక్కడ బోర్డు మీద 179 చూసా, అందుకని మీరు ఇంకా చెప్తారని ఎదురు చూస్తున్నా.
అవునవును, 170.
170 రూపీస్ ఓన్లీ. బోన్లే, అక్కడ ఉన్న దాని మీద ఇంకో 9 రూపాయలు తగ్గించారు.
ఇంకా
బాగుందండి. క్రేప్ శారీ కదా ఇది, బాందిని డిజైన్ వచ్చింది, బాగుందండి.
అన్ని ఉన్నాయి రా వీటిలో క్వాలిటీ.
నెక్స్ట్ ఇంకా చూద్దాం, అసలు చాలా ఉన్నాయి, ఒకదాని దగ్గర ఆగిపోతే ఎలాగా. చూడండి మన ఫేవరెట్ బ్లాక్ అండ్ వైట్ క్లాత్లు బాగున్నాయండి. క్రేప్ వచ్చింది కదా, రఫ్ అండ్ టఫ్.
డైలీ వేర్కి కానీ పంచడానికైనా కానీ మనకి ఇప్పుడు బాగుంటాయి రా.
అవును, బాగుంటాయి. సో చాలా బాగుందండి. ఇవన్నీ సింగిల్ సింగిల్స్ అయినా మీకు 10 కావాలన్నా ఇస్తారా?
ఇస్తామమ్మా.
ఇది 10 కావాలంటే ఇదే మోడల్ ఇస్తారా?
10 కావాలన్నా ఇస్తాము. మళ్ళీ రేటు కూడా కొంచెం వేరియేషన్ ఉండిద్ది.
అలా కాదు నేను అనేది. ఇప్పుడు మీకు ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ 10 కావాలంటే ఇస్తారు, అది కాదు. ఇది ఒక్క శారీనే 10 మంది అడిగితే ఇవ్వగలరా?
ఆహా, అట్లా దొరకవురా మనకి.
<laughs> అదే అనేది.
అంటే శారీకి వచ్చేసేసి మనకి డిజైన్స్ మారిపోతున్నాయి కదా అట్లా.
డిజైన్స్ బాగుంది. అదే. సో పళ్ళు కూడా అండి బాగుంది.
ఇప్పుడు పండక్కి ఎవరైనా పంచడానికి ఒక 10 శారీస్ కావాలన్నా గానీ రేటు కొంచెం తగ్గించి ఇవ్వగలం.
ఓకే, అట్లా పంచడానికి ఓ 10 శారీస్ తీసుకుంటే ఇంకొంచెం రేట్ తగ్గిస్తా అంటున్నారు.
అవును అవును.
చూడండి, వర్లీ డిజైన్ వచ్చింది, బాగుంది. ఇది కూడా 170ఏనా?
అవునమ్మా. వీటిలో ఏ శారీ అయినా సరే అదే మనకి అన్నీ ఉన్నాయి వీటిలో క్లాతులు.
బాగుంది. 170. ఇది కూడా అండి బాగుంది, సపోటా కలర్. ఒక్కోటి ఒక్కొక్క క్లాత్ వస్తుంది కదా.
అవునురా, డిజైన్స్ అవి మారిపోతా ఉంటాయి.
ఓకే, క్రేప్ లో బాగున్నాయండి. ఇది బ్లౌజ్ అయితే ఉండదు, ముందుగానే చెప్తున్నాము.
బ్లౌజ్ ఉండదురా. అవును.
ఇక్కడ వచ్చేసి ఒక్కొక్కసారి వేస్తాను, ఇవి కూడా టపటప చూసేద్దాం, ఎందుకంటే వీడియో మరీ లెంత్ అయినా బోర్ కొడుతుంది జనాలకి.
<laughs> అవును.
ఇవన్నీ 170 రూపీస్ లో శారీస్ అండి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసేస్తే కొరియర్ పంపిస్తారు. చూడండి బాగుంది.
ఎక్కడికైనా కొరియర్ ఉంది.
ఇది క్లాసీ కలర్, డిఫరెంట్ ఉన్నాయండి డిజైన్స్ అయితే.
ఒకటి దానికి ఒకటి సంబంధం లేకుండా ఉంటాయిరా.
యాపిల్ యాపిల్ డిజైన్ బాగుంది ఇది కూడా. ఓకే, వీటిల్లో మనకి ఇంకా ఇవన్నీ కలర్స్.
వైట్ లో కావాలన్నా ఉన్నాయి. ఇప్పుడు క్రిస్మస్ కదా, పంచడానికి అడుగుతున్నారు ఎక్కువ.
అవును, స్మాల్ డిజైన్స్ కావాలన్నా ఇక్కడ కూడా. ఇది వైలెట్ కలర్ అండి, బాగుంది వైట్ మీద. అండ్ ఇది ఫ్లవర్ డిజైన్ బాగుంది, జార్జెట్ వచ్చింది ఫ్లవర్ డిజైన్ తో.
వైట్ మీద ఫ్లవర్ వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ చూద్దాం. ఇది డైలీ వేర్ కి పెద్దవాళ్ళకి బాగుంటదండి. ఎవరైనా పెట్టుబడులకి, ఇప్పుడు సంక్రాంతికి ఎవరైనా పెట్టుబడులకి తీసుకోవాలన్నా బాగుంటాయి.
ఇప్పుడు మనకి క్రిస్మస్ కూడా పంచడానికి అడుగుతున్నారు తక్కువ రేట్లో కావాలని, వాళ్ళ కోసం అని చెప్పేసి ఎక్కువ ఇవన్నీ తెప్పించాం అన్నమాట.
ఇది బాగుందండి. ఓకే, ఇవన్నీ కూడా బండిల్సే.
ఇవన్నీ బండిల్.
ఓకే, ఇవన్నీ బండిల్స్ అండి. మీకు ఫొటోస్ కావాలన్నా పెడతారు చక్కగా. ఇవన్నీ చూపించడం మనకి.
వీడియో కాల్ చేసినా కానీ చూపిస్తాము, ఎక్కడికైనా కొరియర్ చేస్తాము.
ఓకే, ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. మీరు 10 sarees తీసుకుంటే ఇంకొంచెం తగ్గిస్తా అంటున్నారు.
ఇంకొంచెం 20-30 రూపీస్ అట్లా తగ్గిద్దిరా.
ఓకే, బాగున్నాయండి. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్న sarees. ఫస్ట్ మనము 170 రూపీస్ లోనే చూస్తున్నాము. ఇవన్నీ కూడా బండిల్స్ అండి. మీరు బండిల్స్ వైజ్ తీసుకుంటే మీకు కాస్ట్ తగ్గుతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మనకి ఫెస్టివల్ సీజన్ కాబట్టి మిర్రర్ వర్క్ sarees కూడా వచ్చాయండి. వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. బ్లాక్, పింక్, ఇది పింక్ మనకి కొంచెం రెడ్ కనిపించింది కదా, గ్రీన్ అండ్ ఇది రెడ్ వచ్చేసి, అలాగే ఎల్లో, నెమలి పింఛం షేడ్. మనకి శారీ కడితే లుక్ అయితే ఇలా వస్తుంది అనమాట. సింగిల్ అయినా కొరియర్ అయితే ఉంటుంది. మేడం, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందా? ఓకే, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఇప్పుడు మనం డిజిటల్ ప్రింట్ sarees అయితే చూస్తున్నామండి.
పడుతుందండి.
ఇవి బోర్డర్ లో వచ్చేసి మనకి ఇలాగా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలా కలర్స్ అయితే వస్తాయి. మీకు బోర్డర్ ఇక్కడ చూపిస్తున్నాను. అండ్ శారీ కలర్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్. ఇది కూడా శారీ మొత్తం సీక్వెన్స్ లైన్స్ వస్తాయి. థ్రెడ్ లైన్స్ సీక్వెన్స్ తో వస్తుంది అనమాట. ఇది వచ్చేసి గ్రే కలర్ లో ఇట్లా వస్తుంది. వీటిలో కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేస్తానండి. ఇది ఒక కలర్. వీటిలో టోటల్ గా ఇవి కలర్స్. 799 రూపీస్ ఓన్లీ అండి. ఇవి కూడా ఒకసారి అయితే ఓపెన్ చేద్దాం. టోటల్ శారీ లుక్ ఎలా ఉంటుందో చూడండి. ఇది పళ్ళు, ఇట్లా వస్తుంది పళ్ళు. బార్డర్స్ వచ్చి టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. ఒకసారి చూద్దామా. శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉందండి. మనకి ఏంటంటే లైన్స్ వచ్చాయి, సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి కాబట్టి ఇట్లా వస్తుంది. బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. ఇది బార్డర్, టూ సైడ్స్ కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ శారీ అంతా కూడా థ్రెడ్ లైన్స్ సీక్వెన్స్ వస్తుంది. ఇట్లా ఉంటుందండి శారీ వచ్చేసి. ఈ శారీ కాస్ట్ 799 రూపీస్.
నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి మనకి జార్జెట్ మీద బాందిని డిజైన్ అయితే వస్తుంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. డార్క్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. టోటల్ గా డార్క్ కలర్ చార్ట్ ఇక్కడ మీరు చూసిన 8 కలర్స్ వస్తాయి అన్నమాట. కాస్ట్ వచ్చేసి 769, 769 రూపాయలకి వస్తుంది.
69.
ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాం వీటిలో కూడా. ఓకే, ఏం చేద్దాం, ఏ కలర్ చేద్దాం, ఏదో ఒక కలర్ చేద్దాం. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇలా ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి అన్ని కూడా పార్టీ వేర్ వస్తాయండి. చక్కగా స్టోన్ వర్క్ తో వస్తుంది. ఇదన్నమాట శారీ అయితే మంచి కలర్స్ ఉన్నాయి, dark colours and bandhani design కదా, చాలా బాగుంటుంది. ఇలా వస్తుందండి శారీ. నేను ఇంకా శారీ లోపల ఉంది కాబట్టి మీకు అదంతగా తెలియట్లేదు. కలర్ అయితే చాలా బాగుంది, ఇలా ఉంటుంది. అండ్ పళ్ళులో మనకి ఇట్లాగా డిజైన్ అయితే వస్తుంది, విత్ టాజిల్స్ వస్తాయి. ఇది డిజైన్. సింగిల్ అయినా షిప్పింగ్ ఉంది, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. లేదా నియర్ బై ఉంటే చక్కగా విజిట్ చేయండి, మీరు క్వాలిటీలు కూడా చక్కగా చూసుకుని తీసుకోవచ్చు కదా. ఇప్పుడు వచ్చేసి మనం జార్జెట్ మీద ఫాయిల్ ప్రింట్ అలాగే ఫ్లవర్ డిజైన్ తో ఉన్న శారీస్ అయితే చూస్తున్నామండి. అసలు కలర్స్ అయితే దేనికి అదే అని చెప్పాలి, ప్రతి కలర్ కూడా బాగుంది. ఇవన్నీ కూడా కలర్ చార్ట్. మీకు ఏది నచ్చినా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోండి, లేదా విజిట్ చేయండి నియర్ బై ఉన్న వాళ్ళు. ఇప్పుడు నేనైతే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి వైలెట్ అండ్ పింక్ కలర్ లో తీస్తున్నానండి. ఇదే కలర్ లో కాంట్రాస్ట్ ఇక్కడ ఉంది. ఇది మనకి బార్డర్ అటు ఇటుగా చేంజ్ అవుతాయి అనమాట శారీకి బార్డర్ కి. సో ఇప్పుడు ఓపెన్ చేసేది కూడా వైలెట్ అండ్ పింక్ కలర్ లోనే. ఇది పళ్ళు వస్తుంది, స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ గా కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి రెయిన్ డిజైన్ లాగా అట్లా చారల్ లాగా ఉన్నాయి కదా, అదంతా కూడా చక్కగా నీట్ గా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి శారీ టోటల్ లుక్ అన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా ఉంటుందండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా వస్తుంది శారీ లుక్ అయితే. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి అంటే వర్క్ చేయించినట్లుగా ఇక్కడ డిజైన్ అయితే ఇచ్చారు చూడండి. ఇట్లా వస్తుంది, హ్యాండ్స్ కి వస్తుంది, బ్యాక్ ఫ్రంట్ కూడా వస్తుంది. ఇది హ్యాండ్స్ కి ఇట్లా వస్తుందండి. కాస్ట్ వచ్చేసి మనకి చూద్దాం. వీటిలో మనకి ఇలా చూడండి, ఇక్కడ మనకి ఎలా పిక్స్ తెలుస్తాయి చూడండి. ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
640.
649 రూపీస్ పడుతుందండి, ఓన్లీ 649 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మనము డోలా శారీస్ చూస్తున్నామండి. విత్ కంచి బోర్డర్ అయితే వస్తాయి. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ వస్తాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. ఈ విధంగా ఉన్నాయండి శారీస్ అన్ని కూడా. మనకి 8 కలర్ చార్ట్ వస్తుంది. ఒక్కొక్క శారీ వచ్చేసి ఒక్కొక్క కలర్ లో ఉంటుంది. ఇట్లా అండి డోలా వస్తుంది, అలాగే విత్ కంచి బోర్డర్ అన్నమాట. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కలర్స్ అయితే బాగున్నాయండి అండ్ లైట్ వెయిట్ ఉంటాయి.
ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇలా బ్లౌజ్ ఉంటుంది, మనకి బార్డర్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ ఈ బార్డర్ వస్తుంది. ఇలా ఉంటుంది శారీ టోటల్ లుక్ ఇది. ఈ Sarees కాస్ట్ వచ్చేసి 599,
549 రా.
549. ఓకే, 549 రూపాయలు మాత్రమేనంట. చాలా బాగున్నాయండి. వీటిలో ఇవన్నీ కూడా కలర్స్ మీకు డార్క్ అయినా ఉన్నాయి, లైట్ అయినా ఉన్నాయి. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, సెండ్ చేస్తే మీకు కొరియర్ అయినా పంపిస్తారు. నియర్ బై ఉంటే చక్కగా విజిట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనము జార్జెట్ Sarees అయితే చూస్తున్నామండి. జార్జెట్ అలాగే బ్లౌజ్ కి వర్క్ కూడా వస్తుంది, అలాగే లేస్ కూడా వస్తుందండి Sarees కి. వీటిలో ఇవి కలర్స్, డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. 8 కలర్ చార్ట్ వస్తుందండి ఇది కూడా. సో కలర్స్ చూస్తున్నారు కదా, మీకు ఏది నచ్చినా చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, మెల్లగా చూపిస్తున్నాను. అండ్ ఇది బ్లాక్ అండ్ వైట్. సో వీటిలో వచ్చేసి మనకి కాస్ట్ కూడా రీజనబుల్ గానే ఉంది. అండ్ జార్జెట్ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నారు చూద్దాం. ఇలా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుందండి, చిన్న డిజైన్, ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ మనకి లేస్ వస్తుందండి శారీకి. శారీ మొత్తం ఇదే.
శారీ శారీ లేదురా, శారీ మొత్తం రన్నింగ్ వచ్చింది.
పళ్ళు అన్న ఉంటుందా మేడం? పళ్ళు లేదు. ఓకే, రన్నింగ్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా వర్క్ వస్తుందండి, పికాక్ డిజైన్ వస్తే మిర్రర్ వర్క్ తో వస్తుంది అనమాట. ఇట్లా హ్యాండ్స్ కి వస్తుంది, చిన్న చిన్న బుటీస్ వస్తాయి. బ్లౌజ్ మొత్తం కూడా ఇలా ఉంటుంది. శారీ కాస్ట్ ఎంత మేడం?
495 రూపాయలు.
495.
9
ఓకే, 495 రూపాయలండి, 495 రూపీస్ ఓన్లీ. కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే కొరియర్ అయినా చేస్తారు. బాగున్నాయండి కలర్స్ అన్ని చాలా. ఇప్పుడు వచ్చేసి మనము జార్జెట్ మీద థ్రెడ్ వర్క్ Sarees అయితే చూస్తున్నామండి.
చాలా బాగున్నాయి.
బోర్డర్ లో మనకి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది. ఒకసారి చూపిస్తాను. ఇది బ్యాక్ ఒకసారి తిప్పండి మేడం. ఇలాగా ప్రతి శారీ మనకి ఇలాగా బ్యాక్ సైడ్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇలా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుందండి. కలర్స్ అయితే డిఫరెంట్ వచ్చాయి. ఇవి ఇంతకుముందు 650 వరకు సేల్ చేసిన Sarees ఇప్పుడు వచ్చేసి మనకి చాలా రీజనబుల్ కాస్ట్ అయితే ఇస్తున్నారు, ఓన్లీ 450.
450.
ఓకే, ఇదండి. ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నారు చూద్దాము. ఇది బ్లౌజ్.
బ్లౌజెస్.
ఓకే, బాగుందండి ఫ్యాబ్రిక్. 60 గ్రామ్ జార్జెట్ లా వస్తుంది.
పళ్ళు అయితే రన్నింగ్ ఇచ్చారు.
పళ్ళు ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది, రన్నింగ్ కాదు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
అవును.
శారీ మొత్తం ఇది వస్తుంది. ఓకేనా, చాలా బాగుందండి క్వాలిటీ కూడా. 450కే ఇస్తున్నారు ఇప్పుడైతే మనకి ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఫెస్టివల్ ఆఫర్స్ కింద మనకి ఓన్లీ 450 రూపీస్. మీకు ఏం నచ్చినా పిక్ చేసుకోవచ్చు. సింగిల్ అయినా కొరియర్ ఉందండి. ఇలా ఉంటాయి Sarees అయితే. నెక్స్ట్ వచ్చేసి ఫెస్టివల్ సీజన్ లో మనకి చాలా గ్రాండ్ గా కనిపించే Sarees అండి. ఆర్గాంజా వస్తుంది విత్ గ్యాప్ బోర్డర్ తో సీక్వెన్స్ లైన్స్ అయితే వస్తాయి. ఇక్కడ చూసేద్దాం, మంచి కలర్ఫుల్ గా అయితే ఉన్నాయన్నమాట. ఇవి ఈ ఫెస్టివల్ లో చాలా బాగుంటాయి. సంక్రాంతికి మెయిన్ గా చెప్పొచ్చు, అండ్ క్రిస్మస్ వీటికి కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనం ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాం. విత్ గ్యాప్ బోర్డర్ తో సీక్వెన్స్ లైన్స్, చిన్న చిన్న స్టోన్స్ లాగా కూడా ఉన్నాయి. ఆర్గాంజా వస్తుందండి, ఫైన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది.
పార్టీ వేర్ గా బాగుంటాయండి ఈ Sarees అయితే. ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అన్నమాట. తెలుస్తుంది కదా మనకి, ఇట్లా ఫ్యాబ్రిక్ తెలుస్తుంది కదా, ఇలా ఉంటుంది శారీ మొత్తం. ఒకసారి ఓపెన్ చేద్దాము. చాలా బాగుందండి శారీ అయితే, కలర్ఫుల్ గా ఉంది మంచిగా. ఇట్లా చాలా లైట్ వెయిట్. ఒకసారి వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది చూస్తున్నారు కదా, మంచి గ్రాండ్ లుక్ వస్తాయి, ఇట్లా ఉంటాయి. బ్లౌజ్ కూడా మనకి పళ్ళు కలర్ లోనే బ్లౌజ్ బోర్డర్ తో వస్తుంది, వీవింగ్ లైన్స్ తో వస్తుంది. చాలా బాగుంది అండ్ రీజనబుల్ కాస్ట్ అండి. మెయిన్ గా చెప్పాల్సింది ఏంటంటే రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి. చూడడానికి కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వీటిలో వచ్చేసి ఇవి 4 కలర్స్, ఇప్పుడు మనం వేసుకున్న దాంతో 5 కలర్స్ అన్నమాట. వీటి కాస్ట్ ఎంత మేడం?
670 రూపాయలు.
670, 670 రూపాయలేనండి. చూడండి చాలా బాగున్నాయి కలర్స్ అయితే. మీకు ఏది కావాలన్నా సింగిల్ అయినా కొరియర్ చేస్తాం. ఆల్రెడీ కస్టమర్స్ కూడా వచ్చారండి, వాళ్ళతో కూడా మాట్లాడదాము మన వీడియో చేస్తున్నప్పుడే. హాయ్ మేడం, ఏం తీసుకుంటున్నారు?
హాయ్ అండి. Sarees ఆఫర్స్ ఉన్నాయని
అవునా, ఈ శారీ తీసుకుంటున్నారా?
చూస్తున్నా, బాగున్నాయి Sarees అని చూస్తున్నా.
చూస్తున్నారా? ఓకే, ఎలా ఉంటాయండి ఇక్కడ Sarees? ఎప్పటి నుంచి తీసుకుంటున్నారు మీరు?
దగ్గర దగ్గర ఒక సంవత్సరం బట్టి నుంచి.
సంవత్సరం నుంచి తీసుకుంటున్నారా? ఓకే, ఎలా ఉంటున్నాయి?
Sarees అయితే బాగుంటున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది, రేట్ కూడా కొంచెం పర్వాలేదు బాగుంది.
ఓకే, రీజనబుల్ గానే ఉంటుందా? ఓకే, అంటే ఆల్రెడీ వాడి వాడి ఉన్నారు కాబట్టి మీకు తెలుస్తుంది కదా, అందుకని అడుగుతున్నా ఎలా ఉంటున్నాయి అనేసి. క్వాలిటీ ఎలా ఉంటుంది?
క్వాలిటీ మాత్రం బాగుంది.
బాగుంటాయా?
బాగుంది.
ఓకే.